Hi friends, good morning. ఈరోజైతే చీకటితోనే లేచాను. ఇంకా ఇక్కడ లైట్ ఎందుకు ఉందంటే ఈరోజు చీకటితో కోతులు అనేది వచ్చాయి, అందుకని తలుపేసుకుని లైట్ వేసుకుని ఇంకా పూజ అనేది అయిపోయింది. కాకపోతే టీ అనేది ఇంకా తాగలేదు. ఇదిగోండి శ్రీవారు పెట్టారు. ఇంకా కప్పులు అనేది టీ తీసుకువెళ్దామని వచ్చాను. ఇంకా శ్రీవారు నేను వచ్చేసి ఇంకా టీ అయితే తాగుతున్నాము. బిస్కెట్స్ అయితే మ్యారీగోల్డ్ చెరొక రెండు తింటాము, ఇంకా అంతకంటే ఎక్కువ తినము. ఇంకా ఈరోజు స్నానం అయిన తర్వాత ఒక్కొక్కసారి ఏమో ముందుగా తాగేస్తాము, ఒక్కొక్కసారి విసుగ్గా ఉంటే ముందు అయిపోద్ది, లేదు అంటే స్నానం అయిపోయిన తర్వాత ఈ విధంగా టీ అనేది తాగుతాము. నా సంగతి చెప్తున్నాను. ఇంకా పిల్లలైతే లెగలేదు, మనవడు కూడా. ఇంకా ఆ టైము ఇంకా టీ అయిపోతుంది. ఎందుకో ఒక్కొక్కసారి చల్లగా ఉందనో ఏంటో కోతులు బాగా వస్తాయి, చల్లదనం కూడా ఉంటుంది కదా, ఇంకా అందుకని తలుపులు అయితే వేసేసి ఉంచుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శ్రీవారు నెయ్యి తీసుకువచ్చారు, ఇంకా అదే మీతో షేర్ చేస్తున్నాను. సున్నుండలు అయితే చేయమన్నారు, అందుకోసం కేజీ తీసుకువచ్చారు. ఇక్కడ గోంగూర పచ్చడి ఈరోజు క్యారెట్ ఇగురు చేయమన్నారు కొబ్బరి వేసి, ఇంకా దానికోసం రెడీ చేసుకున్నాను అని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ వేసేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ వేసిన తర్వాత చట్నీ కూడా చేస్తాను. క్యారెట్ అయితే ఉడకబెట్టాను, కొబ్బరి పచ్చిమిర్చి కొబ్బరి అల్లం వేసి చేస్తాను. క్యారెట్ అనేది కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ఆ వాటర్ అనేది వంపేసి, ఇంకా సరే టీ అయిపోయింది కదా, ఇంకా హుషారు వచ్చి మనం ఇడ్లీ అనేది వేస్తున్నాను. ఇదిగోండి చట్నీకి రెడీ చేసుకున్నాను. క్యారెట్ అనేది ఉడకబెడదామని వాటర్లో చూపిస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి కొబ్బరి మిక్సీ వేస్తున్నాను. క్యారెట్ ఉడికింది కదా, వాటర్ అనేది వచ్చేసిన తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర అనేది వేసి ఇంకా తర్వాత క్యారెట్ అనేది వాటర్ లేకుండా కొంచెం వేగనివ్వాలి. గోంగూర పచ్చడి కోసం గోంగూర అనేది వేయించాను కదా, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, ఇంకా తర్వాత గోంగూర వేసేసుకుని కొంచెం చింతపండు అనేది పడుతుంది. ఉప్పు, చింతపండు, వెల్లుల్లి వేసుకోవాలి. అది మిక్సీ వేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పోపు వేసామంటే మన గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది.